హాయ్ అండి, ఇవాళ నేను ఎగ్ రైస్ చేయబోతున్నాను. రైస్ అండి, ఎగ్స్ మూడు, సాల్టు లైట్గా టేస్టింగ్ సాల్ట్, మిరియాలండి. మెయిన్ మిరియాలు వేస్తే నీచు వాసన లేకుండా టేస్టీగా ఉంటుంది ఎగ్ రైసు. రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, కారపొడి, పసుపు, ధనియా పౌడర్ అండి. ఓకేనండి, ఎర్రగడ్డలు కట్ చేసుకునేద్దాం. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటో కట్ చేసుకునేద్దాం మనం ఇప్పుడైతే. అండి టమోటాలు అయితే కట్ చేసుకునేసామండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఓకేనండి, ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసాను, టమోటాలు కూడా కట్ చేసానండి. ఇంకా పెనం పెట్టుకుందామండి. ఇంకా హాయ్ అండి, ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకునేసాం కదండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. మనం ఎర్రగడ్డ ఇందులోనే చూడండి, ఆనియన్స్ అయితే వేసేసుకునేసానండి. చూడండి, అల్లం పేస్ట్ కొద్దిగా వేసానండి. అల్లం పేస్ట్ అండి. ఇంకా పోతే దీంట్లోనే పచ్చిమిర్చి ఉంది, టమోటో ఉంది. చూడండి, పచ్చిమిర్చి, టమోటో, కొద్దిగా సాల్ట్ వేసుకునేద్దాం. చూడండి, సాల్ట్ వేసుకుంటే టమోటో తొందరగా మగ్గుతుందండి. ఓకేనండి, మూత అయితే పెట్టుకునేద్దాం. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి, మగ్గిపోయిందండి ఆల్మోస్ట్. నెక్స్ట్ మనము కొద్దిగా కారం అండి, కారం కొద్దిగానే వేస్తున్నా, ఎందుకంటే పెప్పర్ అది ఉంది కదా. ఇంకా ధనియా పౌడర్, పసుపు. చూడండి, పెప్పర్ అయితే నేను మిరియాలతో దంచానండి, చాలా టేస్టీగా ఉంటుంది పెప్పర్ ఇలా వేస్తే మాత్రం. చూసారా ఎంత బాగుందో. మూత పెట్టేద్దాం, మగ్గనిద్దాం. చికెన్ మసాలా వేద్దామండి కొద్దిగా.
ఎగ్స్ వేసే ముందు మసాలా మొత్తం సైడ్ తీసుకునేసానండి. కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకుని కొద్దిగానే ఆయిల్ వేస్తాను, ఎందుకంటే మనం ఫస్ట్ ఆయిల్ వేసాం కాబట్టి. ఇంకా ఎగ్స్ అయితే కొట్టుకునేద్దామండి. చూడండి, త్రీ ఎగ్స్ అండి. నేను ఇలాగే ఇందులోనే సాల్ట్ వేసుకునేద్దాం కొద్దిగా. ఇలాగే సిమ్లో పెట్టి వేగనిద్దామండి. చూడండి, అతుక్కోకుండా ఎగ్ ఎంత బాగుందో. పక్కన వేయించుకుంటే బాగా వేగుతుందండి. నాకైతే ఇలాగే నచ్చుతుందండి. ఇంకా మొత్తం మసాలా అంతా మిక్స్ చేసుకునేద్దామండి. ఇంకైతే రైస్ వేసుకునేద్దాం, మిక్స్ చేసుకునేద్దామండి. చూడండి, మొత్తం అయితే నేను మొత్తం అయితే నేను మిక్స్ చేసుకునేసానండి. చూడండి, దీంట్లో నేను మామూలుగా అయితే క్యాప్సికము అవన్నీ వేస్తానండి, గోస్ అవి అవి లేవు ప్రస్తుతానికైతే, అందుకే సింపుల్గా చేశాను. కొత్తిమీర అండి కూడా ఒక్కొక్క డ్రాప్ వేస్తే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి నిమ్మకాయ పిండుకోవడం అంటే. మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేద్దాం. ఇలా కలుపుకోవాలి బాగా. ఒక వన్ మినిట్ అండి, మూత పెట్టేద్దాం. అండి ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నిమ్మకాయ పిండాను కమ్మగా ఉంటుందండి. చాలా సూపర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. కంపల్సరీ ట్రై చేయండి అండి మీరు కూడా. చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. పొద్దున్నే టిఫిన్ కూడా చేసుకోవచ్చు మనము. మార్నింగ్ టిఫిన్ లేకనే ఎగ్ రైస్ కూడా చేసేయచ్చు. నైట్ మిగిలిన అన్నంతో కూడా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఎగ్ అబ్బా ఎంత కమ్మగుందండి. పెప్పర్ వేసాను కదా, ఇంకా అదిరిపోయింది. అబ్బబ్బబ్బబ్బా సూపర్ అండి. ఇదో మా అబ్బాయి కూడా తింటున్నాడు. వాడైతే చాలా ఇష్టంగా తింటాడండి మా పెద్ద అబ్బాయి. సూపర్ ఎమ్మి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి, అద్దరిపోయింది ఎగ్ రైస్. ఎక్కడే కానీ గుడ్డు వాసన కూడా రాలేదండి, అంత సూపర్గా ఉంది. పెప్పర్ అయితే మనం మిరియాలు దంచుకొని వేసాం కాబట్టి అంత టేస్టీగా ఉందండి. నిమ్మకాయ పిండాము అన్నీ వేసాను కావాల్సినవి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సూపర్గా ఉందండి. బాయ్ బాయ్. లాస్ట్ చూసారా ఎగ్ రైస్. అబ్బాబ్బాబ్బా సూపర్ సూపర్.